సికింద్రాబాద్ మహేంద్ర హిల్స్ లోని తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలను హైదరాబాద్ కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి, కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్లు పరిశీలించారు. ఈ సందర్భంగా గురుకుల పాఠశాల విద్యార్థులతో కలిసి కలెక్టర్ అనుదీప్, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ భోజనం చేశారు. గురుకుల పాఠశాలలోని విద్యార్థులకు అందుతున్నటువంటి భోజన సదుపాయాలు, మౌలిక వసతులను విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలో ఉన్న వంటగదిని పరిశీలించి కూరగాయలు, నిత్యావసర వస్తువులకు సంబంధించినటువంటి మెనూతో పాటు వంటగదిలోని నిలువ ఉంచే వస్తువులను, రిజిస్టర్ను పరిశీలించారు. పాఠశాలలో పరిశుభ్రమైన, నాణ్యమైన ఆహారం అందించాల్సిన బాధ్యత పాఠశాల యాజమాన్యంపై ఉందని అన్నారు. గురుకుల పాఠశాలలో ఉన్న వంటగదిని పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. గురుకుల పాఠశాలల్లో విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందిస్తూ కనీస సౌకర్యాలు కల్పిస్తున్నట్లుగా ఆయన పేర్కొన్నారు. విద్యార్థులకు ఆహారం విషయంలోని ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని పాఠశాల యాజమాన్యానికి సూచించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గురుకుల పాఠశాలల్లో నాణ్యమైన ఆహారంతో పాటుగా సకల సదుపాయాలు కల్పిస్తున్నట్లు తెలిపారు.
చాలా స్కూల్స్ లో టీచర్స్ చేస్తారు. కొన్ని దగ్గర ఇంకా అది అంటే రూల్ లాగా మనం చేయలేదు, కానీ చాలా దగ్గర టీచర్స్ కూడా చేస్తారు. ఇలా కూడా తినాలా, అప్పుడే ఫుల్ ప్రోటీన్ వస్తుంది. నేను వారు తినలేక తినాలా, వీళ్ళకి గ్రోయింగ్ ఏజ్ కదా. ప్రిన్సిపల్ గారు ఎగ్ అందరికి ఫుల్ తినమని చెప్పాలి.
గ్రోయింగ్ ఏజ్ కదా, ఎగ్ అందరికి ముందు తినమని చెప్పాలి.
వెంకట్ సార్ కొంచెం అట్లా ఉండండి సార్ ప్లీజ్. సెల్ ఫోన్లో హలో సార్, హలో
సార్ కొంచెం ప్లీజ్, కొంచెం
సెల్ ఫోన్ అన్నా
ప్లీజ్ భయ్యా. హలో ఆయన
అన్న సెల్ ఫోన్ చేయండి అన్న.
వెనక్కి రండి, వెనక్కి రండి అన్న.
సార్ ఓకేనా సార్? మేబీ కొంచెం ఒక స్టెప్ కింద. రైట్. Thank you. ఏం తీసారు? హండ్రెడ్ పర్సెంట్ కావాలా? Okay,
Thank you Ganesh అన్న.
Okay, bye.
గారికి, ప్రిన్సిపాల్ గారికి నమస్కారం తెలుపుతూ, ఈరోజు కలెక్టర్ గారు, నేను ఈ గురుకుల పాఠశాలకు వచ్చి ఇక్కడ రెసిడెన్షియల్లో కిచెన్ ప్రొవిజన్స్ ఏదైతే రేషన్ సామాన్లు ఉన్నాయో, వెజిటేబుల్స్ ఉన్నాయో, కిచెన్ ఏ మాదిరిగా ఉంది, ఫుడ్ ఏ మాదిరిగా ఉందని చూడడం జరిగింది. స్వయాన నేనైతే స్వామి కాబట్టి నేను బయట తినలేను. కలెక్టర్ గారు ఇక్కడ టేస్ట్ చేశారు, కిచెన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. ఎక్కడైతే ప్రొవిజన్ సామాన్లు ఉంటాయో అవన్నీ పప్పులు ఉప్పులు కానీ అన్నీ చెక్ చేసి దాని ఎక్స్పైరీ డేట్ ఎలా ఉంది, దీని స్టాక్ రిజిస్టరు ఎప్పుడు వస్తుంది, ఎంత ఖర్చు చేస్తున్నారు, అన్ని డీటెయిల్స్ క్షుణ్ణంగా పరిశీలించినాక చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రిన్సిపల్ గారు, మెయింటెనెన్స్, కలెక్టర్ గారు అధీనంలో ఇది బాగా బ్రహ్మాండంగా ఎక్కడ ఏమి ఇబ్బంది లేదు. మేము ఎవరు స్టూడెంట్స్ తోటి ప్రతి ఒక్కరితో మాట్లాడితే they are very much happy. గతం కన్నా ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు డైట్ ఛార్జెస్ పెంచిన తర్వాత, అంతకు ముందుకు చికెన్ కూడా ఒకటిసారి వచ్చేది, గుడ్డు కూడా వారానికి కొన్ని ఒకసారి అలా వచ్చేది. ఇప్పుడు అన్నీ పెంచి మంచి ఫ్రూట్స్, గుడ్లు కూడా ఎక్కువసారి ఇచ్చి, చికెన్ కూడా ఎక్కువసారి ఇచ్చి, ఎందుకంటే మేమందరము కూడా సమాజం బాగుండాలని, అందులో భాగంగా ఈ పిల్లలందరూ విద్యార్థినులు విద్యార్థులు ఎవరైనా కూడా బాగా చదువుకొని ఆరోగ్యంగా బాగుంటే, యాక్టివ్గా ఉంటేనే సమాజం బాగుంటుందనే ఉద్దేశంతో వీరే రేపటి భవిష్యత్తు కాబట్టి వీరందరూ బాగుండాలనేది ప్రతినిత్యం ఈ చెకింగ్ నడుస్తుంది. మీ అందరికీ తెలుసు, మొన్న మట్ఫోర్ట్ స్కూల్ కూడా వెళ్ళి చెక్ చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ కూడా వచ్చి చెక్ చేశాం. ఈ చెక్ చేసిన తర్వాత మాకు కొన్ని విషయాలు మా దృష్టికి కూడా వచ్చింది. ఇప్పుడు మీరు మొన్న లాస్ట్ వీక్లో కూడా కొంత బీఆర్ఎస్ వాళ్ళు అడావుడి చేస్తున్నారు, తొందర తొందరపాటుతోటి అడావుడి చేస్తున్నారు. ఎందుకని చూస్తే వాళ్ళే కావాలని చేపిస్తున్నారని కూడా చెప్తున్నారు. దాని మీద కూడా ఎంక్వైరీలు అవుతున్నాయి. ఎందుకు కొంతమంది పిల్లలకి ఇబ్బంది అయింది, వారికి ఏ కారణంగా అయిందని తెలుసుకుంటే ఇక్కడ వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే, వారు ఇక్కడ పిల్లలు చదువుకున్న వాళ్ళు రెగ్యులర్గా ఇక్కడ ఫుడ్ తిన్నా కూడా వీక్లీ ఒకటి రెండు సార్లు వాళ్ళ పేరెంట్స్ వచ్చి ఏదో ఇచ్చిపోతే వాళ్ళు దాచిపెట్టుకొని దాని ఎక్స్పైరీ డేట్ అయినాక కూడా తినడంలో కూడా కొంచెం మిస్టేక్స్ అవుతుంది. కాబట్టి దాన్ని కూడా కాకుండా భవిష్యత్తులో ఏ విధంగా సిస్టమైజ్ చేస్తే బాగుంటుందో అది చేస్తూ, ఇప్పుడు మామూలుగా ఫుడ్డే కాకుండా మిగతా హైజీనిక్ గురించి కూడా కలెక్టర్ గారు క్షుణ్ణంగా అందరికీ వివరించారు. వంట వాళ్ళు ఎలా ఉండాలి, ఈ పిల్లలు కూడా వాళ్ళ క్లీనినెస్ గురించి ఎలా ఉంటే మంచిది, భవిష్యత్తులో ఏమి ఇబ్బంది రాకుండా చూసుకోరు. కావున ఈరోజు స్వయాన కలెక్టర్ గారు వచ్చి ఇది పరిశీలించి వాళ్ళకు సలహాలు సూచన ఇచ్చి భవిష్యత్తులో ఇంకా మేలయ్యే విధంగా చూడడానికి వచ్చినందుకు కలెక్టర్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపు మాట్లాడుతున్నాను.
ఇవాళ ఇవాళ కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గంలోని మహేంద్ర హిల్స్లోని సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ సొసైటీ స్కూల్కి ఆ, రావడం జరిగింది. ఇక్కడ గౌరవ ఎమ్మెల్యే గారు మరియు నేను ఇక్కడ పిల్లలతో కలిసి భోజనం చేయడం జరిగింది. దాంతోపాటుగా ప్రొవిజన్ స్టోరు, ఫుడ్స్, వెజిటేబుల్స్ అన్నీ కూడా స్టోర్ చేసే పద్ధతి, అవి రెగ్యులర్గా మెయింటెనెన్స్ రిజిస్టర్లో ఎట్లా రాస్తున్నారు, ఇవన్నీ కూడా పరిశీలించడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ప్రత్యేక చొరవ తీసుకొని వారు కూడా స్కూల్స్ విజిట్ చేసి ఫీడ్బ్యాక్ ఎప్పటికప్పుడు ఇస్తూ ఉన్నారు. ఇవాళ వచ్చి చూసినప్పుడు కూడా మెయింటెనెన్స్ అన్నీ కూడా బాగా చేస్తున్నారు. ఇక్కడ ప్రిన్సిపల్ గారికి, సిబ్బంది అందరికీ కూడా అభినందన తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ శానిటేషన్ అనేది పర్సనల్ హైజీన్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి పిల్లలకి ఎప్పటికప్పుడు ఆ హ్యాండ్ వాష్, అదేవిధంగా కుక్స్ మెయింటైన్ చేయవలసిన హైజీన్ కూడా చాలా ఇంపార్టెంట్. Not just provisions, ఈ స్టోర్ ఐటమ్సే కాకుండా పర్సనల్ హైజీన్ కుక్స్ కానివ్వండి, మన కిచెన్లో పనిచేసే సిబ్బంది కూడా మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. సో వాటికి కూడా ఎప్పటికప్పుడు చేయవలసిందిగా వారికి చెప్పడం జరిగింది. దాంతోపాటుగా ఫుడ్ కూడా ఇక్కడ మేము మధ్యాహ్నం భోజనం పిల్లలతో కలిసి చేసినాము. We are very much happy with the quality of the food. So ఇది నిరంతర ప్రక్రియ, ఏ ఒక్క రోజుతో అయ్యే పని కాదు ఇది. సో కాబట్టి ఎప్పటికప్పుడు చేయాల్సిందిగా ఇక్కడ ప్రిన్సిపల్ వారికి వాళ్ళందరికీ ఆదేశాలు ఇచ్చినాం. దాంతోపాటుగా ఇక్కడ స్కూల్లో కొన్ని సివిల్ సమస్యలు కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. ఇప్పుడు కాంపౌండ్ వాల్ అని, తర్వాత కొన్నిటి దగ్గర ఆ, కప్పు కొంచెం రిపేర్స్ అవసరం ఉందని చెప్పి ప్రిన్సిపల్ గారు చెప్పిండ్రు. ఖచ్చితంగా వాటికి ఎన్ని నిధులు అయితే అవన్నీ ఎస్టిమేట్ వేసి వెంటనే ప్రభుత్వానికి ఆ నివేదిక పంపించి అవసరమైన నిధులు గౌరవ ఎమ్మెల్యే గారు కూడా వారి ఎమ్మెల్యే సిడిపి ఫండ్ నుంచి ఇస్తామని చెప్పేసి వారు చెప్పిండ్రు. వారి ఫండ్, అదేవిధంగా కొన్ని సిఎస్ఆర్ నిధులు, అదేవిధంగా ప్రభుత్వం నుంచి కూడా కొన్ని ఫండ్స్ తెప్పించి ఈ స్కూల్ని ఇంకా మెరుగ్గా చేసే విధంగా, ఈ సిక్స్ హండ్రెడ్ ప్లస్ స్టూడెంట్స్ ఉన్నారు, వారందరికీ మెరుగైనటువంటి ఫెసిలిటీ ప్రొవైడ్ చేసే విధంగా ఈ సమస్యలు ఏవైతే వచ్చినాయో అవి కూడా పరిష్కారం చేసే దిశగా మేము ముందుకు వెళ్తామని చెప్పేసి తెలియజేస్తాం.
సార్, అన్నంలో రాళ్ళు ఒకటి, గవర్నమెంట్ స్కూల్లో ఎగ్స్ రావట్లేదు, ఏంది పరిస్థితి?
అన్నంలో రాళ్ళు వస్తున్నాయి.
లే, ఎగ్స్ ఎందుకు రావట్లేదండి? ఇప్పుడు ఎగ్స్ ఇవాళ మెనూలో ఉంది, ఎగ్స్ తిన్నామా?
మీరు మీరు వచ్చారు కాబట్టి ఇదంతా క్లీన్ సార్.
ఎగ్స్ అని కాదండి, ఆల్రెడీ మేము వచ్చినాము, చెప్పకుండా వచ్చినాము.
నాకు
అండ్ అక్కడ ఎగ్స్ ఇవాళ మెనూ ప్రకారంగా ఉంది, ఆ మెనూవే పెట్టడం జరిగింది. పిల్లల్ని కూడా అడిగినాము. సో
మిగతా స్కూల్లో చాలా
రైస్
ఎక్కడన్నా సి ఎక్కడన్నా కానీ ఇప్పుడు ఎగ్స్ ఏదైనా పర్టికులర్ సమస్య ఉంది అది అని చెప్తే ఆ పర్టికులర్ వాళ్ళకి స్పెషల్ ఆఫీసర్ కూడా వేయడం జరిగింది. హైదరాబాద్ జిల్లాలో నూట అరవై ఇన్స్టిట్యూషన్ స్కూల్స్ ఇట్లా ఉన్నాయి. దాంట్లో ఎనభై రెండు మంది మనం స్పెషల్ ఆఫీసర్ చేసి ఎవ్రీ డే రిపోర్ట్ తెప్పించుకుంటున్నాం. కొన్నిటి దగ్గర శానిటేషన్ ఎక్కడైతే తక్కువ ఉందో అవన్నీ వాళ్ళకి హెచ్డబ్ల్యూఎస్ కూడా ఇమీడియట్గా వివరణ కోరినాము, చేసి ఇంప్రూవ్మెంట్ చేస్తున్నాం, ఖచ్చితంగా చేస్తాం.
సార్, పిల్లలు ఏమంటారు?
రైస్లో రాళ్ళు వస్తున్నాయి సార్, అవి దాని గురించి చర్య తీసుకుంటారు.
చెప్పండి.